సోదర సోదరీమణులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వేదిక మీద ఉన్నటువంటి మన ఎంపీ గారైనటువంటి బొత్సపాటి నారాయణ గారికి, సర్పంచ్ గారికి, డీడీ గారికి, డిఆర్డిఏ పీడీ గారికి, అలాగే నవీన్ గారికి, డైరెక్టర్లకి, శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మత్స్యకార కుటుంబాలకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్దపీట వేయడం జరుగుతుంది. మన సుంకేసుల డ్యామ్ దగ్గర గతంలో కూడా మనం రెండు లక్షల యాభై వేల చేప పిల్లల్ని వదలడం జరిగింది. మళ్ళీ ఈరోజు లక్ష అరవై ఆరు వేల చేప పిల్లల్ని వదలటం జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వం ఇంత నానా ఈ యొక్క మత్స్యకారుల్ని ఆదుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంది. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకుని సంఘాల ద్వారా మీరు బలోపేతమైతేనే అన్నగారు చెప్పినట్టు మీకు కూడా చాలా రాజకీయం కానీ ఆర్థికంగా కానీ భరోసా కలుగుతుందని తెలియజేసుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో చేపలను తినాలని చెప్పేసి, రొయ్యలని చేపలను తినాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క చేప చేపల పెంపకం ద్వారా మనకు ఆయుర ఆయుర ఆరోగ్యాల ద్వారా ఆయుర ఆరోగ్యాల ద్వారా మన యొక్క జీవన ప్రమాణం కూడా పెరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ముఖ్యంగా మనం ఏదైతే ఈ యొక్క చేపల ద్వారా వాటి యొక్క ఉత్పత్తి, వాటి పెంపకాల ద్వారా ప్రతి ఒక్కరు రైతులు కూడా ఫామ్ పాండాన్ని పెట్టుకొని దాదాపు ఒక హాఫ్ ఎకరాలో కూడా మనం ఏర్పాటు చేసుకుంటే మనకి ఆర్థికంగా మన కుటుంబాలకి భరోసాగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇందాక నవీన్ గారు చెప్పినట్టు జెడ్పీ మీటింగ్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే ఫండ్స్ కోసం మీరు మీరు ఎంపీ గారు వెళ్ళినప్పుడు మాట్లాడాలని చెప్పడం జరిగింది. వాటిని కూడా నేను అన్నగారు ఖచ్చితంగా మాట్లాడతామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీకే తుంగభద్ర నది అత్యధికంగా మన మన తీర ప్రాంతమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గుండ్రేవుల నుంచి పూడూరు వరకు మన మనకే ఎక్కువగా ఉంటుంది తుంగభద్ర పరివాహక ప్రాంతం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మత్స్యకార కుటుంబాలకి దాదాపుగా ఎనిమిది వందల మందికి నాలుగు వేల రూపాయల ద్వారా నాలుగు వేల రూపాయలు ఎన్టీఆర్ భరోసా ద్వారా కూడా పెన్షన్ కార్యక్రమం వస్తుంది. కాబట్టి అలాగే పిఎంఎంఎస్వై ద్వారా ఈ యొక్క కుటుంబాలకి కులలు వలలు కానీ పుట్టీలు కానీ ఇంకా మార్కెట్ చేసుకోవడానికి ట్రైసైకిల్స్, టూ వీలర్స్ కూడా ఈ యొక్క రా రావడానికి కూడా మన స్కీమ్స్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.